హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే భయమేస్తుందండి. ఆ అపూర్వ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ మన పెళ్లి జరగకుండా చేస్తుందేమో అని నాకు భయమేస్తుంది అని చెప్పేసి భూమి చెప్పగానే కృష్ణప్రసాద్ మనల్ని కలుపుతాడు అని చెప్పి ఆశతోనూ ఆ అపూర్వ మనల్ని విడదీస్తుంది అనే భయంతోనే మనం ప్రేమించుకోలేదు. ఒకరికొకరం జీవితాంతం కలిసి ఉండాలి అన్న ఆశతో ప్రేమించుకున్నాం. నేను చెప్పింది కరెక్టే కదా, మనం పెళ్లి చేసుకుందాం భూమి అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇప్పటికిప్పుడు మా నాన్నని ఎలా ఒప్పిస్తారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. మనం ఇక్కడ నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం భూమి అని చెప్పి గగను భూమితో చెప్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఇక శరత్చంద్ర అయితే దూరంగా ఉండి వాళ్ళిద్దరి మాటలన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. ఇక గగన్ అయితే ఈరోజు రాత్రి సరిగ్గా పది గంటలకు నేను మీ ఇంటికి వస్తాను భూమి అని చెప్పేసి ఇక తన ప్లాన్ మొత్తాన్ని కూడా భూమికి చెప్తాడు. ఇక భూమి అయితే అలాగేనండి, నేను కూడా మీతో వస్తాను అని చెప్పేసి ఇక గగన్ చేతిలో చేయి వేసి ప్రామిస్ చేసి గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక దూరంగా నుండి వీళ్ళ మాటలు విన్న శరత్చంద్ర అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి గగన్ భూమి దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటారా? శరత్చంద్ర ఆపగలడా? లేదా పెళ్లికి ఒప్పుకొని తనంతట తానే శరత్చంద్ర ఈ పెళ్లి చేస్తాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.